Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మనిషి జీవితంలో మొక్కలు పువ్వులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. పువ్వులు మన ఇంటిలో సువాసన వెదజల్లడమే కాదు, పాజిటివ్ ఎనర్జీకి కూడా కారణమవుతాయి. దీంతో ఇంట్లో ఉన్నవారు ఒత్తిడి లేకుండా సంతోషంగా జీవించగలుగుతారు. ఇక పువ్వులను పూజలో కూడా ఉపయోగిస్తారు. ప్రకృతిలో ఎన్నో రకాల పువ్వులు ఉన్నాయి, కానీ మనం నిత్యం కొన్ని రకాల మాత్రమే ఉపయోగిస్తాము. వీటన్నింటిలో గులాబీ పువ్వుకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. వాస్తుశాస్త్రంలో గులాబీ పువ్వును ప్రేమకు చిహ్నంగా అభివర్ణిస్తారు. అయితే జ్యోతిష్య శాస్త్రంలో ఈ గులాబీ పువ్వు లక్ష్మీదేవికి ప్రీతికరమైనదిగా చెబుతారు. ఇంట్లోకి గులాబీలు తీసుకురావడం వల్ల అందం రావడమే కాదు, ఆ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందని చెబుతున్నారు. అంతేకాదు, ఈ గులాబీ పువ్వులతో కొన్ని పరిహారాలు చేస్తే మన జీవితంలో ఉన్న సమస్యలు కూడా తీరుతాయని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మరి గులాబీ పువ్వులతో చేసే పరిహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబంలో సమస్యలు ఉన్నవారు శుక్రవారం రోజున ఎరుపు రంగు గులాబీ పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించాలని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. ఇలా చేయడం వల్ల ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అన్ని రకాల సమస్యలు కూడా దూరమవుతాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కోసం ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి ఎర్ర గులాబీలను సమర్పించాలని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఇలా చేయడం కూడా శుభప్రదం. ఇలా పదకొండు శుక్రవారాలు నిరంతరం చేస్తే ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి, వ్యాపారంలో లాభాలు ఉంటాయి. జీవితంలో కష్టాల నుంచి బయటపడడానికి హనుమంతుని ఆరాధన అత్యుత్తమం. హనుమంతుడి అనుగ్రహం ఉన్నవారు జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. అందుకే శనివారం రోజున హనుమంతుడికి సింధూరం, నువ్వుల నూనె, వేరుశనగలను సమర్పించండి. దీని తరువాత హనుమంతుడికి ఎర్ర గులాబీల దండను కూడా సమర్పించండి. లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి. పూజ తరువాత ఈ ప్రసాదాన్ని ప్రజలకు పంచిపెట్టండి. ఇలా ఏడు శనివారాలు చేయడం వలన అన్ని కష్టాలు తొలగిపోయి కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఎవరైనా జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే గులాబీ పువ్వులతో చేసే పరిహారం వారిని ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేస్తుంది. సాయంత్రం హారతి సమయంలో గులాబీ పువ్వుపై కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి సమర్పించడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. దీంతో పాటు శుక్రవారం దుర్గాదేవికి ఐదు రకాల గులాబీ పువ్వులను సమర్పించండి. దీంతో వీలైనంత త్వరగా డబ్బు కొరత తీరుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎవరైనా నిరుద్యోగంతో ఇబ్బంది పడుతుంటే ఆ వ్యక్తి ఉదయాన్నే పాదరక్షలు లేకుండా హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ఎర్ర గులాబీని సమర్పించాలి. ఈ పరిహారాన్ని మంగళవారం నుంచి ప్రారంభించి నలభై రోజుల పాటు వరుసగా హనుమంతునికి ఎర్ర గులాబీలను సమర్పిస్తే త్వరలోనే ఉద్యోగం పొందవచ్చు. విన్నారుగా ఫ్రెండ్స్, ఎర్ర గులాబీలతో ఎలాంటి రెమెడీలను చేయవచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.